ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో భాగంగా ఈరోజు మనం అర్థశాస్త్రంలో ప్రాథమిక గణాంక శాస్త్ర భావన అనే పాఠ్యాంశం నుంచి మనం మరి గత క్లాసులో అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రానికి మధ్య సంబంధము, దాని యొక్క ప్రాధాన్యత తెలుసుకున్నాం. ఈరోజు మనం చిత్రపటాల ద్వారా దత్తాంశ విశ్లేషణ ఎట్లా చేస్తున్నాం, వాటి యొక్క ఉపయోగాలు ఏంటి అనేది మనం ఇప్పటి క్లాసులో తెలుసుకుందాం. అదేవిధంగా మరి ఈ యొక్క చిత్రపటాలు ఎట్లా ఉంటాయి ఏంటి అనేది అంశాలు కూడా ఇప్పుడు మనం పరిశీలిస్తాం. సో చిత్రపటాల యొక్క ఉపయోగాలు ఏంటి అంటే, మనం ఏదైతే కనుక గణాంక ఫలితాలను నమ్మకంగా మరి ఆకర్షణీయంగా సమర్పణ చేయడానికి చిత్రపటాలు అనేవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఏంది, మనం సంఖ్యాత్మకంగా చూపించే వాటికంటే మనం ఒక పిక్చర్స్ రూపం ద్వారా ఒక సమస్యని కానీ ఒక లేకపోతే ఒక గణాంకాన్ని కానీ పరిశీలించినట్టయితే అది మనకి ఈజీగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఈ చిత్రపటాలను మనం సక్రమంగా నిర్మించినట్లయితే అవి ఆ దత్తాంశం యొక్క ఫలితాలను మనకి స్పష్టంగా చూపించడానికి అవకాశం ఉంటుంది. ఏంటి ఈ యొక్క ప్రయోజనాలు అని చూసుకున్నట్టయితే అందులో ఒకటి మనకి ఈ చిత్రపటాల యొక్క ఉపయోగాలు ఒకటి ఆకర్షణీయంగా ఆసక్తిదాయకంగా ఉంటాయి అన్నమాట. అంటే ఏదైనా ఒక గణాంక సమాచారాన్ని మనం చిత్రాల రూపంలో కనుక చూపించినట్టయితే అది చూడటానికి ఆకర్షణ కనిపిస్తుంది. అంటే ఆ సంఖ్యలు చూసే కంటే ఆ పిక్చర్ని చూసినట్టయితే మనకి చూడాలనిపిస్తుంది, ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట, ఆసక్తిదాయకంగా ఉంటుంది. అంటే ఏంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం అంటే మనం ఒక ఒక సాంగ్కి సంబంధించి మనం టేప్ రికార్డులో ఆడియో ద్వారా విన్నాం అనుకోండి, అదేవిధంగా అదే సాంగ్ని మనం ఆడియో వీడియో రూపంలో మరి చూసినట్టయితే, చూసి వింటున్నట్టయితే ఎట్లా ఉంటుంది, చాలా మనకి చక్కగా అవగాహన అవుతుంది అనమాట, ఇంకొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఓన్లీ సాంగ్స్ వింటూ ఉన్నప్పుడు ఏమైందంటే మనకి ఓన్లీ ఆడియో ద్వారా చూస్తున్నట్టయితే మనకి ఒక్కోసారి మన యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కానీ వీడియో రూపంలో చూసినప్పుడు దానికి స్పష్టంగా మనకి మైండ్ మీద అంటే మన యొక్క మెదడు మీద అది ప్రభావం ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ చిత్రపటాల ద్వారా ఏదైనా ఒక దత్తాంశాన్ని మనం విశ్లేషణ చేసినట్టయితే అది జనాభా గురించి కానివ్వండి, లేకపోతే ఇంకా పేదరికం కానివ్వండి, లేకపోతే ఆహార ధాన్యాల గురించి ఏదైనా సరే అది ఆసక్తిదాయకంగా ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా రెండోది ఉపయోగం ఏంటంటే ప్రత్యేక గణితశాస్త్ర పరిజ్ఞానం అవసరం లేదు. అంటే ఏంది, చిత్రపటాల ద్వారా అంటే పిక్చర్స్ ద్వారా ఒక సమస్యను కనుక మనం పరిశీలిస్తూ మరి ఎక్స్ప్లెయిన్ చే విశ్లేషణ చేసేటప్పుడు అవతలి వ్యక్తికి చదువు కూడా పెద్దగా తెలిసిన అవసరం లేదు. అదేవిధంగా లెక్కలకు సంబంధించిన సమాచారం లేకపోతే వాటి యొక్క లెక్కల్లో పూర్తి స్థాయి పరిజ్ఞానం కూడా అవసరం లేదనమాట. అంటే ఆ పిక్చర్స్ రూపంలోనే చూడడంలోనే ఆ సమస్య ఏంటి, దాని యొక్క హెచ్చుతగ్గులు ఏంటి, ఆ యొక్క మార్పులు ఏంటి అనేది అవగాహన చేసుకోగలుగుతారు పిక్చర్స్ రూపంలో. సో కాబట్టి ఇదొకటి. అదేవిధంగా దత్తాంశ సమర్పణ తేలిగ్గా తేలిగ్గా ఉంటుంది అనమాట. అంటే ఏంది, దత్తాంశాన్ని మనం ఎదురుకి చెప్పేటప్పుడు ఈ పిక్చర్స్ రూపంలో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల చాలా తేలిగ్గా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పోల్చడం కూడా తేలిక. ఏంటి, ఇప్పుడు ఒక నెంబర్స్ ఉన్నాయనుకోండి, లక్షల్లో వేలల్లో కోట్లు అవి పోల్చేటప్పుడు కొద్దిగా సమస్యలు వచ్చే అవకాశం, అంటే కొద్దిగా కష్టంగా ఉంటుందన్నమాట. సో అదేవిధంగా ఒక పిక్చర్స్ రూపంలో ఒక పిక్చర్ ఈక్వల్ టు ఒక వంద కేజీలకి సమానము ఒక వరి ధాన్యమే ఉంది, వరి ధాన్యానికి సంబంధించి ఒక బస్తా పిక్చర్ వేసేది ఇది ఒక వంద క్వింటాలకి సమానము అని చెప్పేసి మనం చూపించిన అనుకోండి, అక్కడ బస్తా వేసి అక్కడ నాలుగు బస్తాలు వేసినండి, ఒక బస్తా ధాన్యము ఈక్వల్ టు వంద క్వింటాలు అంటే నాలుగు బస్తాల ధాన్యం నాలుగు వందల క్వింటాలు అర్థమైపోతుంటుంది అనమాట ఈజీగా. సో అట్లా అంటే దాంతోపాటు గోధుమలు తీసుకున్నాం అనుకోండి, గోధుమలకు సంబంధించి ఎంత పండి పంట పండింది ఒక సంవత్సరంలో ఎట్లా అనమాట. అంటే ఏంది పోల్చడం, ఒకదానికి మరొక దానికి పిక్చర్స్ రూపంలో పోల్చడం అనేది కూడా చాలా తేలిగ్గా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జ్ఞాపక శక్తిని పెంపొందిస్తాయి. అంటే ఏంది పిక్చర్ చూసినప్పుడు మన మైండ్ మీద అది ప్రభావం ఉంటుందన్నమాట, ఫిక్స్ అయిపోతుంది, ముద్ర పడుతుంది అనమాట. సంఖ్యాత్మకంగా చూసే విషయానికి అది పిక్చర్స్ అంటే చిత్రపటాల రూపంలో చూసిన విషయానికి మెదడు అనేది స్పందించేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇందాక మీకు చెప్పినట్టు మన టేప్ రికార్డులో ఒక సినిమా విన్నదానికి, అదేవిధంగా థియేటర్లోనూ లేకపోతే ఒక టీవీలోనూ ఆ యొక్క ఆడియో వింటూ వీడియో చూస్తున్న దానికి మనకి చాలా గుర్తుంటుంది ఆ సన్నివేశాలు అవన్నీ కూడా. అదే కనుక ఆడియో రూపంలో టేప్ రికార్డులో ఓన్లీ ఆ వింటమే జరిగింది అనుకోండి, వీడియో చూడకుండా అదంతగా మన ప్రభావితం చేసి అంతగా గుర్తుండదు, అంటే జ్ఞా అదే దాని గురించి అంతగా మనకి జ్ఞాపక శక్తి ఉండదు అనమాట. కాబట్టి ఈ యొక్క దత్తాంశాన్ని కూడా మనం ఈ పిక్చర్స్ రూపంలో కూడా అంటే చిత్రపటాలు రూపిస్తే చూపించి మనం ఎక్స్ప్లెయిన్ చే చేసినట్టయితే మన జ్ఞాపక శక్తి కూడా పెం పెంపొందించే అవకాశం ఉంది. అదేవిధంగా వాటి యొక్క గణాంక కొలతలను మనం తేలిగ్గా గుర్తుపెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా తక్కువ సమయంలో ఎక్కువ విషయాన్ని తెలియజేయవచ్చు మన ఎగ్జాంపుల్స్తో. అంటే ఈ యొక్క డేటాను మొత్తాన్ని కూడా పిక్చర్స్ రూపంలో చూపించడం వల్ల ఈజీగా తొందరగా తెలిసిపోయింది అనమాట. తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు తెలియజేస్తాయి. మనం చూడండి, ఒక్కోసారి క్రికెట్ ఆడుతుంటాం, మనం మ్యాచ్ చూస్తుంటాం. మ్యాచ్ చూసేటప్పుడు సంఖ్యాత్మకంగా చెప్తారు, ఫస్ట్ ఓవర్కి ఇన్ని రన్స్ వచ్చినాయి, సెకండ్ ఓవర్కి ఇన్ని వచ్చినాయి, థర్డ్ ఓవర్కి ఇన్ని వచ్చినాయి. అదేవిధంగా ప్రత్యర్థి టీము, ఇప్పుడు రెండు టీములు ఉంటాయి, ఏ టీం ఆడింది, తర్వాత బి టీం ఆడినప్పుడు దాని యొక్క ఫస్ట్ ఓవర్కి ఎన్ని రన్స్ వచ్చినాయి, సెకండ్ ఓవర్కి అని చూపిస్తారు. అట్లా సం పని అంటే గణాంక రూపంలో చూపించేటప్పటికి తర్వాత ఏం చేస్తారు, ఒకసారి పిక్చర్స్ రూపంలో ఏం చేస్తారు, ఫస్ట్ ఓవర్లో అని చెప్పేసి గ్రామ్స్ వేస్తారు, అంటే రేఖాచిత్రం గీస్తారు. సెకండ్ ఓవర్లో గీ రేఖాచిత్రం చేస్తే రెండింటిని కూడా చూపిస్తుంటారు అనమాట. సో అప్పుడు ఏంది మనకి తొందరగా ఎక్కువ విషయాలు తొందరగా తక్కువ టైంలో ఎక్కువ విషయాలు ఏ ఓవర్లో ఎంత వచ్చింది అనేది మనకి అర్థమైపోతుంటుంది అనమాట. సో కాబట్టి ఇట్లా మనం తక్కువ సమయంలో ఎక్కువ విషయాల్ని తెలియజేయడానికి ఈ యొక్క చిత్రపటాలు అనేది చాలా తోడ్పడతాయి అన్నమాట. సాధారణంగా దత్తాంశాలను గుర్తుపెట్టుకోవడం కష్టం, కానీ చిత్రపటాల ద్వారా తెలిపే విషయాలు తేలిగ్గా గుర్తుండ గుర్తుండడమే కాకుండా ఆలోచన చేస్తే ఆలోచింప చేయడం అనేది జరుగుతుంది. ఇందా చెప్పుకున్నాం మనం ఏంటి, ఆ లెక్కల విషయంలో అయితే గుర్తుపెట్టుకుని కొద్దిగా కష్టంగా ఉంటుంది అనమాట తొందరగా. అదే కనుక పిక్చర్స్ చూసినా ఎమ్మటే మైండ్కి అది అంటే మన మెదడు మీద ముద్రణ పడిపోతుంది అనమాట. కాబట్టి విషయాలను గుర్తుపెట్టుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట చిత్రపటాల ద్వారా ఒక దత్తాంశాన్ని మనం సమర్పించేటప్పుడు. సో ఇది అయితే చిత్రపటాలకు సంబంధించిన భావనలు ఎట్లెట్లుంటాయి అంటే మనకి చిత్రపటాల రూపంలో, అంటే మనం సేకరించిన సమాచారాన్ని చిత్రరూప చిత్రపటాల రూపంలో కూడా సమర్పించడానికి అవకాశం ఉంటుంది ఒకటి. ఇంకా రెండోది పిక్టోగ్రామ్స్. ఏంటిది? పిక్టోగ్రామ్స్. పిక్టోగ్రామ్స్ అంటే ఏంది? మనకు ఒకసారి టూ మార్క్స్ అడగవచ్చు. బొమ్మల సహాయంతో దత్తాంశాన్ని నిర్మించే చిత్రాలను పిక్టోగ్రామ్స్ అంటారు. ఈ పద్ధతిలో ఈ యూనిట్లో ఒక దత్తాంశం సంబంధించిన గు బొమ్మలను వాటి యొక్క గుర్తులను వాడటం అనేది ప్రధానంగా జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకటి ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఏంటది? యాపిల్స్. అంటే యాపిల్స్ అమ్మకం ఎట్లా జరుగుతుంది అనేది ఇక్కడ ఒక పిక్చర్ మీకు అర్థం కాదు. వీటిని పిక్టోగ్రామ్స్ అంటారు. అంటే బొమ్మల సాయంతో మనం దత్తాంశాలు నిర్మిస్తున్నాం, అక్కడ ఏమీ ఇవ్వట్లా. ఏంటి? జనవరిలో ఒక యాపిల్ ఉంది ఆడ యాపిల్, ఫిబ్రవరిలో నాలుగు యాపిల్స్ ఉన్నాయి, మార్చిలో రెండు యాపిల్స్ ఒక హాఫ్ యాపిల్ ఉంది, ఏప్రిల్లో రెండు యాపిల్ ఉంది. అంటే ఏంది? ఒక్కొక్క నెలలో ఎన్ని యాపిల్స్ అమ్ముతున్నాయి అనేది అక్కడ తెలియజేస్తుంది. అది దానికోసం మనం ఏం చేస్తుంది, కింద ఒక యాపిల్ ఈక్వల్ టు పది యాపిల్తో సమానం అని చెప్పినాం మనం. ఒక హాఫ్ యాపిల్ ఈక్వల్ టు ఐదు యాపిల్తో సమానం. అంటే ఇప్పుడు దాన్ని బట్టి ఎమ్మటే మనకి ఏమైంది అవతల వ్యక్తికి, ఓహో జనవరిలో పది యాపిల్ అమ్మకం జరిగింది, తర్వాత ఫిబ్రవరిలో ఎన్ని నాలుగు ఉన్నాయి అంటే నాలుగు పది నలభై. ఇట్లా మనము మార్చిలో రెండు ప్లస్ హాఫ్ ఉంది అంటే ఇరవై ఐదు యాపిల్స్. సో అంటే ఏంది, ఒక్కొక్క నెలలో ఎన్ని యాపిల్స్ ఎట్లా కొనటం అమ్మటం అనేది ఎట్లుంటుంది అనేది ఇక్కడ మనకి అమ్మటం ఎంత అమ్ముతాం అమ్మటం అనేది జరిగింది అనేది తెలియజేస్తుంది. అంటే జనవరిలో పది యాపిల్స్, ఫిబ్రవరిలో నలభై యాపిల్స్, అంటే మొత్తం చూపిట్లా నలభై అనే సంఖ్య కూడా నాలుగు చూపిస్తున్నాం ఇక్కడ మనం. ఒక యాపిల్ దేనికి సమానం చూపించను, పది యాపిల్స్కి. సో కాబట్టి మార్చిలో ఇరవై ఐదు యాపిల్స్ అమ్మటం జరిగిందనమాట. సో కాబట్టి ఇట్లా మనకి ఏప్రిల్లో రెండు అంటే ఇరవై యాపిల్స్. అంటే ఇట్లా బొమ్మల సాయంతో మనం కనుక దత్తాంశాలు నిర్మించి వాటికి సంబంధించిన సమాచారాన్ని కనుక ఉపయోగించినట్టయితే దాన్ని పిక్టోగ్రామ్స్ అంటారు అనమాట. అవన్నీ పిక్టోగ్రామ్స్ అంటారు. తర్వాత కార్టోగ్రామ్స్. ఏంటిది? కార్టోగ్రామ్స్ అంటే మనం ఏ చిత్రాలు చిత్రపటాలు ఎట్లా ఉంటాయి, ఏ రకాలుగా ఉపయోగిస్తామని చెప్పుకుంటున్నాం అనమాట మనం. కార్టోగ్రామ్స్ అంటే ఏంటంటే ప్రాంతాల వారీగా దత్తాంశాన్ని సమర్పించడానికి ఉపయోగించే మ్యాప్ను కార్టోగ్రామ్స్ అంటాం. ప్రాంతాల వారీగా దత్తాంశాన్ని సమర్పించడానికి ఉపయోగించే మ్యాప్ను కార్టోగ్రామ్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏం మనం ఏం తీసుకున్నాం అంటే మన యొక్క ఇండియాకి సంబంధించి మరి సమాచారాన్ని తీసుకున్నాం. అంటే ఏ ప్రాంతంలో ఎంత ఉష్ణోగ్రతలు ఉంటుంది, క్లైమేట్ అంటే శీతోష్ణ పరిస్థితులు చూసుకున్నాం. సో ఇక్కడ చూడండి, ఒకటేమో బాగా రెడ్ ఉంది, తర్వాత ఒకటేమో బ్లూ కలర్ బ్లూ కలర్ ఇచ్చినాం, తర్వాత ఒకటేమో లైట్ ఆరెంజ్ కలర్. ఇట్లా అంటే ఏంది ఆ సింబల్స్ ఇచ్చి కింద ఏం చేసినాం, రెడ్లో ఎక్కువ హీట్ ఉన్న ప్రదేశం అంటే సింబల్స్ ఇచ్చినమాట. అక్కడ ఎంత ఎన్ని శీతోష్ణ పరిస్థితి ఎట్లా ఉంటుంది అక్కడ అంటే ఏంది, మనం వివిధ ప్రాంతాల శీతోష్ణ పరిస్థితుల గురించి మన ఇండియాకి సంబంధించి వివరించడం జరిగిందన్నమాట. అంటే ఒక్కొక్క ప్రాంతంలో వారీగా దత్తాంశాన్ని సమర్పించడానికి ఉపయోగించే మ్యాప్ను కార్టోగ్రామ్స్ అంటారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇక్కడ ఉష్ణోగ్రత అంటే శీతోష్ణస్థితికి సంబంధించిన సమాచారాన్ని మనం ఒక ఇండియా మ్యాప్లో చూపించడం జరిగింది. సో ఆ నాలుగు కలర్స్లో కింద మనం సింబల్స్ ఇచ్చిన బాక్స్ రూపంలో ఏంటి ఒక్కొక్కది ఒక్కొక్క దానికి సూచికగా ఇస్తున్నమాట. అదేవిధంగా శీత వర్షపాతానికి గురించి కానీ చూ చూడొచ్చు మనం. అదేవిధంగా జనాభా సంబంధించి జనసాంద్రత గురించి చెప్పొచ్చు. ఇట్లా మనకి ప్రాంతాలు ఏ ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించిన ఆ యొక్క సమాచారాన్ని ఏదైతే అది నేలలకు సంబంధించిన సమాచారము, ఉష్ణోగ్రతకు సంబంధించిన సమాచారము, శీతోష్ణస్థితికి సంబంధించిన సమాచారము, లేకపోతే కనుక అక్కడ ఉన్న పంటలకు సంబంధించిన సమాచారము, ఇలాంటి అన్నిటి కూడా ఏ ప్రాంతంలో ఏ పంటలు ఎక్కువ పండుతున్నాయి అనేది ఇట్లా మనం వాటి యొక్క ఇండికేషన్ సూచికలు కింద ఇస్తాం అనమాట. దాన్ని బట్టి ఇట్లా సమాచారాన్ని కనుక ఉపయోగిస్తే వాటిని మనం కార్టోగ్రామ్స్ అంటాం అనమాట. ఏమంటారు? కార్టోగ్రామ్స్ అంటారు. సో మరి ఇంకొకటి నాలుగోది గ్రాఫ్స్. ఏంటి గ్రాఫ్స్ అంటే ఇక్కడ చూడండి, ఇవి చిత్రపటాల కంటే కూడా గ్రాఫ్స్ అనేది ఖచ్చితత్వంగా ఉంటాయి. ఎందుకంటే వీటిలో మనం పరిమాణం అంటే సంఖ్యను తీసుకుంటాం, వాటిని బట్టి గ్రాఫ్స్ని గీయటం జరుగుతుంది. కాబట్టి చిత్రపటాల కంటేనే సులువుగా గీయొచ్చు వీటిని ఆ పిక్చర్స్ కంటే కూడా. కాబట్టి కాలశ్రేణిలో పౌనపుణ్య విభజనాల అధ్యయనానికి గ్రాఫ్స్ అనేది ఎంతగానో ఉపయోగపడతాయి. అంటే మనం ఏదైతే కాలం ఎంత కాలం తీసుకున్నాం, దాని యొక్క ఎంత విభజన జరిగింది అనే అంశాలను బట్టి మనం ఈ యొక్క గ్రాఫ్స్ని గీయటం జరుగుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసిన నెంబర్ ఆఫ్ సప్లైస్ why అక్షం మీద తీసుకున్నాం, ఎక్స్ అక్షం మీద స్కూల్స్ తీసుకున్నాం. అంటే ఒక స్కూల్లో పెన్సిల్స్ మరి ఎంతవరకు ఇచ్చినాయి అక్కడ, అట్లా మరి స్కేల్స్, పెన్నులు, తర్వాత ఇట్లా షార్ప్నర్స్, ఎరేజర్స్, ఇట్లా ఒక్కొక్క స్కూలు నెంబర్ ఆఫ్ సప్లైస్ ఎన్ని సప్లై చేసినాయి. ఒక ఎగ్జాంపుల్ ఒక స్కూల్ తీసుకున్నాం, ఒక ఎక్స్ అనే స్కూల్ తీసుకున్నాం, కింద ఎక్స్ అనే స్కూలు ఎన్ని పెన్సిల్స్ సప్లై చేసినాయి ఒక సంవత్సరంలో, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక వన్ ఇయరు, అదే స్కేల్ ఎన్ని సప్లై చేసినాయి అనేది ఇక్కడ మనం జస్ట్ చూపిస్తున్నాం. పెన్సిళ్ళు చూపించను అదే గ్రీన్ కలర్లో, అదేవిధంగా స్కేళ్ళు చూపించను బ్లూ కలర్లో, పెన్నులు చూపిస్తున్నాం. అట్లా అంటే ఏ ఏ యొక్క ఈ ఒక సంవత్సరంలో ఒక స్కూలు సంబంధించి ఎన్ని పెన్సిళ్ళు వాళ్ళకి సప్లై చేస్తుంది ఒక స్కూల్కి సప్లై ఏదన్నా, లేకపోతే కనుక ఎన్ని స్కేళ్ళు సప్లై చేస్తుంది అనేది ఇక్కడ చూపించను. అదేవిధంగా ఇక్కడ ఏం తీసుకున్నాం మనం, ఇది ఎగ్జామ్ ఫస్ట్ ఇయర్ మన ఫస్ట్ ఇయర్లో ఉంది చరానుపాత సిద్ధాంతం. దాంట్లో ఎక్స్ అక్షం మీద శ్రామికులు తీసుకున్నాం, వై అక్షం మీద ఉత్పత్తులు తీసుకున్నాం. ఈ శ్రామికుల సంఖ్య పెరిగే కొలది ఉత్పత్తి ఎట్లా పెరుగుతుంది ఏంటనేది ఆ యొక్క టీపీ, ఏపీ, ఎంపీ ద్వారా, అంటే total product, average product, marginal product ద్వారా చూపించింది. ఇట్లా అంటే ఈ గ్రాఫ్లు అనేవి ఖచ్చితత్వం ఉంటే చూడటానికి కూడా వెంటనే అర్థమైపోతాయి అన్నమాట. సో కాబట్టి ఈ చిత్రపటాల కంటే గ్రాఫ్స్ అనేది ఖచ్చితత్వం ఉంటాయి. ఎందుకంటే ఆ సంబంధిత దత్తాంశాన్ని బట్టి, అంటే ఆ డేటాని బట్టి, ఆ యొక్క సంఖ్యాత్మని బట్టి మనం ఈ యొక్క గ్రాఫ్ను నిర్మిస్తాం కాబట్టి ఇవి ఖచ్చితత్వాన్ని కలిగి ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇట్లా మరి చిత్రపటాలు అంటే ఈ యొక్క చిత్రపటాలు యొక్క భావనలు ఎట్లుంటాయి, గ్రాఫ్ రూపంలో ఉంటాయి, మరి మనకి పిక్టోగ్రామ్స్, కార్టోగ్రామ్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇవి మనకి చిత్రపటాలకు సంబంధించి. అయితే మనకి మరి ఈ యొక్క చిత్రపటాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి మనకి ఏంటి ప్రధానంగా అని చూసుకున్నట్టయితే మన యొక్క గణాంక విశ్లేషణలో అంటే మన యొక్క సాంఖ్యక శాస్త్ర విశ్లేషణలో సాధారణంగా ఈ ఉపయోగించే చిత్రపటాలు ప్రధానంగా మూడు రకాలుగా చెప్పుకుంటాం. ఏంటంటే అది ఏకపరిమాణ చిత్రాలు, ద్విపరిమాణ చిత్రపటాలు, త్రిపరిమాణ చిత్రపటాలు. ఏకపరిమాణ చిత్రపటాలనేమో సాధారణ బార్ చిత్రాలని, లేదా ఉపవిభాజిత బార్ చిత్రాలు లేదా పటాలు, మరియు బహుళ బార్ పటాలు, మరియు శాతపు బార్ పటాలు అని ఒక నాలుగు రకాలు ఉన్నాయి ఇందులో. ద్విపరిమాణ చిత్రాలనేమో దీర్ఘ చతురస్రాలు, చతురస్రాలు, వృత్తాలు, పై చాట్ అని ఇట్లుంటాయి అన్నమాట. సో అయితే మనకి ఇక్కడ త్రిపరిమాణ చిత్రాల్లో ఘనాలు, స్తూపాలు, గోళాలు ఇట్లా ఇందులో మూడు రకాలు ఉంటాయి. అయితే మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో చూసుకున్నప్పుడు మనకి కేవలం మనకి మనకి ఏవి పరిచయం చేశారంటే ఏకపరిమాణ చిత్రాలను, అదేవిధంగా ద్విపరిమాణ చిత్రాల్లో పై చార్ట్ని మాత్రం మనకి ఇక్కడ పరిచయం చేయడం జరిగింది. సో వాటి గురించి ఇప్పుడు మనం ఒక్కో దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఇది ఇందులో ఏకపరిమాణ చిత్రాలు. మనకి ఏకపరిమాణ, ద్విపరిమాణ అంటున్నాం కదా, ఏకపరిమాణ చిత్రాలు. ఏకపరిమాణ చిత్రాలు అంటే ఏంటి, మనకి ఎగ్జామ్లో టూ మార్క్స్లో కూడా ఏదైనా ఒకదాన్ని అడిగే అవకాశం ఉంటుంది అనమాట. ఏంటి ఏకపరిమాణ చిత్రాలు అంటే, అంటే బారు పొడవును మాత్రమే లెక్కలు తీసుకొని ఏదైతే స్తంభం ఉందంట, మన స్తంభం అంటున్నాం, ఒకవేళ మీకు అర్థం కాదు, స్తంభం అంటే స్తంభపు పొడవును మాత్రమే, బార్ పొడవును మాత్రమే లెక్కలో తీసుకొని మనం చిత్రాలు నిర్మిస్తే దాన్ని సాధారణ బార్ చిత్రాలు అంటారు. దీంట్లో వెడల్పుతో సంబంధం ఉండదు మనకి, కేవలం దాని యొక్క పొడవు మాత్రమే, అంటే అక్కడ స్తంభం యొక్క పొడవును లేదా బార్ యొక్క పొడవును మాత్రమే లెక్కలో తీసుకొని మనం కనుక దత్తాంశాన్ని కనుక నిర్మించినట్టయితే లేదా చిత్రపటాలు నిర్మించినట్టయితే దాన్ని ఏకపరిమాణ చిత్రపటాలు అంటారు అనమాట. సో ఇందులో నెంబర్ వన్ ఒకటి సాధారణ బార్ పటాలు. ఏంటి సాధారణ బార్ పటాలు అంటే ఏంటి అంటే ఇక్కడ ఒక చలరాశిలోని మార్పును చూపడానికి మాత్రమే ఉపయోగిస్తారు. అంటే ఒకదాన్ని ఒక చలన రాశి చేంజ్ అయ్యేదాన్ని, వీటిని వ్యక్తిగత శ్రేణులు లేదా కాల శ్రేణులు, ప్రాంత శ్రేణులుగా వివరించడానికి వాడతారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, కేవలం ఇక్కడ పొడవును మాత్రమే లెక్కలే తీసుకుంటున్నాం. ఏకపరిమాణ చిత్రాల్లో వెడల్పుతో మనకి సంబంధం లేదు. ఇక్కడ సాధారణ బార్ పటాలకు సంబంధించి ఒక చలన రాశి మాత్రమే తీసుకుంటున్నాం. వాటిని కాల శ్రేణులు బట్టి మళ్ళీ లేదా ప్రాంతాన్ని బట్టి లేదా వ్యక్తిగత శ్రేణులు బట్టి వివరించడానికి ఈ యొక్క సాధారణ బార్ పటాలను వాడుతున్నాం. ఇక్కడ ఏం తీసుకున్నాం మనం ఈ యొక్క పిక్చర్లో చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ ఇక్కడ మనం మన యొక్క భారతదేశ జనాభా లెక్కలకు సంబంధించి తీసుకున్నాం. ఏంటి ఇక్కడ బాక్స్, ఇక్కడ మనకి పట్టిక ఇచ్చినాం. ఏంటి ఇక్కడ సంవత్సరాలు జనాభా పంతొమ్మిది వందల ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు ఎంత జనాభా ఉందనేది మనం టేబుల్లో ఇచ్చినాం. ఈ టేబుల్ని బట్టి సాధారణ బార్ చిత్రాన్ని నిర్మించమంటే మనం ఏం చేయొచ్చు అంటే చూడండి ఇక్కడ పంతొమ్మిది వందల ఒకటిలో ఎంత జనాభా ఉంది, పంతొమ్మిది వందల పదకొండులో ఎంత జనాభా ఉంది, ఇట్లా టేబుల్లో ఇచ్చినాం. సో దాన్ని తీసుకొని మనం ఇక్కడ ఏంది కాల శ్రేణులు బట్టి ఈ యొక్క సాధారణ బార్ చిత్రాన్ని చూపించడం జరిగింది మీకు. సో ఇందులో ఇక్కడ చూడండి డయాగ్రామ్స్లో మరి ఎక్స్ అక్షం ఉంది, దాంట్లో సంవత్సరాలు తీసుకున్నాం, వై అక్షం మీద జనాభాను తీసుకున్నాం. సో పంతొమ్మిది వందల ఒకటిలో మరి ఎంత జనాభా ఎంత జనాభా ఉంది, రెండు వందల ముప్పై ఎనిమిది మిలియన్లు. తర్వాత రెండు పంతొమ్మిది వందల పదకొండులో ఎంత జనాభా ఉంది, అట్లా మనం దాన్ని ఆ యొక్క జనాభానేమో వై అక్షం మీద తీసుకొని సంవత్సరాలని ఎక్స్ అక్షం మీద తీసుకొని ఆ ఉన్న డేటా ప్రకారము ఇక్కడ మన బారు పొడవులు నిర్మించను. సో ఇప్పుడు ఏమైతుంది, ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నాం చిత్రపటాల యొక్క ఉపయోగాలు చెప్పేటప్పుడు, ఇప్పుడు ఆ చిత్రపటాలు ఈ యొక్క పట్టిక కంటే ఈ పట్టికలో మనం ఎన్ని లెక్క గుర్తుపెట్టుకోవాలి, ఏది పెరిగింది ఏది తగ్గింది అని చెప్పుకోవడానికి చాలా మనం గుర్తుపెట్టుకోవాలి ఆ సంఖ్యని. కానీ ఇక్కడ చిత్ర రూపంలో చూపించడం వల్ల ఏమైంది అంటే పంతొమ్మిది వందల ఒకటి నుంచి పదకొండు ఇరవై ఒకటి సరికి ఏమైంది, జనాభా పెరుగుతున్నట్టు మనకి బార్ చిత్రాలు కనిపిస్తున్నాయి. చూడండి స్తంభ పొడవు ఏమైతుంది, ఉండే కొద్దిగా సంవత్సరం అంటే ప్రతి టెన్ ఇయర్స్కి ఒకసారి పెరుగుకుంటూ పోయింది. చూడండి ఇక్కడ స్తంభాలు పక్కన బ్లాక్ కలర్లో ఉన్న స్తంభాలు చిత్రంలో. అంటే దీన్ని బట్టి ఏడ చూడంగా ఏమైంది అంటే ప్రతి సంవత్సరం కూడా జనాభా పెరుగుతూ కనిపించడం అనేది కనిపిస్తుంది అక్కడ. కానీ చూడండి అక్కడ పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది వందల పదకొండులో జనాభా పెరిగింది. కానీ పంతొమ్మిది వందల పదకొండు నుంచి ఇరవై ఒకటి వచ్చేసరికి ఏమైంది, జనాభా కొద్ది తగ్గినట్టు అక్కడ చిత్రం చూపిస్తుంది. అంటే బార్ అనేది పొడవు కొద్ది తగ్గింది, అంటే ఆ ఇరవై ఒకటిలో కొద్ది జనాభా తగ్గుదల ఉంది అనేది మనకి ఇక్కడ సంఖ్యాత్మక కంటే పిక్చర్లో బాగా ఈజీగా తెలి తెలిసిపోతుంది అనమాట మనకి. ఆ తర్వాత ఏమైంది, క్రమంగా మళ్ళీ బారు అంటే పొడుగుతూనే ఉంది, అదే స్తంభం యొక్క పొడవు ఏమవుతుంది, పెరుగుతూనే ఉంది. ఇట్లా మనం ఏదైనా ఒక అంశానికి సంబంధించి ఒక మార్పు, చలన రాశిలో మార్పుకు సంబంధించి అది కాలానికి సంబంధించి కానీ ప్రాంతాన్ని కానీ లేదా వ్యక్తిగత శ్రేణి కానీ మనం ఒక బార్ చిత్రాన్ని నిర్మిస్తే దాన్ని సాధారణ బార్ చిత్రం అంటారు. వీటిని స్తంభం అంటాం మనం, ఈజీగా స్తంభపు పొడవు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఆ స్తంభపు పొడవులు ఎట్లా ఉన్నాయి, పెరుగుకుంటూ ఉన్నాయన్నమాట. అంటే దీన్ని బట్టి మనకి ప్రత్యేకంగా గణిత గణిత శాస్త్ర పరిజ్ఞానం అవసరం లేదు. ఈ పిక్చర్ చూడంగానే మనకు అర్థమైపోతుంది ఏమని, ప్రతి టెన్ ఇయర్స్ కోసం జనాభా పెరుగుతూ కనిపిస్తుంది, ఒక ఇరవై ఒకటిలో మాత్రం కొద్దిగా జనాభా తగ్గినట్టు మనకి కనిపించడం జరుగుతుంది అనమాట. సో ఇట్లా మనకి ఏకపరిమాణ చిత్రంలో దీన్ని సాధారణ బార్ చిత్రంగా చెప్పుకుంటాం అనమాట. ఇంకా రెండోది ఉప విభాజిత బార్పటాలు. ఉప విభాజిత బార్పటాలు ఏంటి? ఉప విభాజిత బార్పటాలు అంటే అంటే దత్తాంశంలోని వివిధ భాగాలను ఒకే బార్లో చూపిస్తాం, అంటే ఒకే స్తంభంలో చూపిస్తాము వివిధ భాగాలను. దీన్ని అంశాల బార్పటం అని కూడా అంటాము. దీన్ని అంశాల బార్పటం అంటారు. దీనిలో మొత్తం వివరాలు వివిధ విభాగాలుగా విభజించి వాటిని అర్థం చేసుకోవడానికి కోసం వివిధ రంగుల్ని ఉపయోగించడం జరుగుతుందన్నమాట. సో ఎగ్జాంపుల్ ఇక్కడ ఏం తీసుకున్నాం మనం, ఇక్కడ ఒక పట్టిక తీసుకున్నాం చూడండి. ఇక్కడ ఒక పట్టిక తీసుకున్నాం. ఏంది ఆ పట్టిక అక్కడ అంటే ఒక దేశ ఒక దేశంలో రిజిస్టర్ అయిన కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు ఎన్ని రిజిస్టర్ అయినాయి, పబ్లిక్ కంపెనీలు ఎన్ని రిజిస్టర్ అయినాయి, ఏ సంవత్సరంలో పట్టికలు చూసినాం. రంగము పబ్లిక్ రంగము, ప్రైవేట్ రంగము. ఇయర్ చూసినాం nineteen seventy one, seventy two, seventy three, seventy four, seventy five years. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నూట ఇరవై ఐదు కంపెనీలు రిజిస్టర్ అయినాయి, ప్రైవేట్ డెబ్బై ఐదు, అదే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నూట ముప్పై మూడు, ప్రైవేట్ ఎనభై రెండు. సో ఇట్లా రిజిస్టర్ అయిన కంపెనీలు చూపించాను డెబ్బై ఐదు వరకు. సో దాన్ని ఏం చేసిన ఇక్కడ మనం డయాగ్రామ్స్ రూపంలో చూడండి ఇక్కడ, అంటే మనం దీన్ని ఏం చేసినాం, ఉపవిభాజిత అంటే విడగొట్టిన ఉపభాగాలుగా విడగొట్టిన దాన్ని ఏం చేసిన బార్ని ఉపభాగాలు, దత్తాంశంలోని వివిధ భాగాలను ఒకే బార్లో చూపిస్తున్నాం మనం, దాన్ని ఉపవిభాజిత బారపటం అంటారు. అంటే ఒకే బారపటంలో ఎన్ని అంశాలు అంటే అన్నీ చూపిస్తాం అన్నమాట మనం. సో ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్స్ అక్షం తీసుకున్నాం, ఇయర్స్ తీసుకున్నాం, సంవత్సరాలు, వై అక్షం తీసుకున్నాం, కంపెనీలు రిజిస్ట్రేషన్ కంపెనీలు తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నైన్టీన్ సెవెంటీలో మనం పబ్ ఇక్కడ మీకు సూచకగా ఏం చేస్తారు, చిన్న బాక్సులో ప్రైవేట్కి ఏమో ఎల్లో మార్క్ ఇచ్చాం, పబ్లిక్ అనే దాన్ని అర్థం చేసుకోవడం కోసం సూచకగా రెడ్ కలర్ ఇచ్చాం. కాబట్టి నైన్టీన్ సెవెంటీలో మనకి మరి పబ్లిక్ కంపెనీలు నూట ఇరవై ఐదు అయినాయి, ప్రైవేట్ కంపెనీలు డెబ్బై ఐదు అయినాయి. సో ఇప్పుడు ఆ చిత్రం చూడడంలోనే మనకి ఏమవుతుంది, ప్రైవేట్ అనేది ఎల్లో, పబ్లిక్ అనేది రెడ్. అంటే పబ్లిక్ ఆ యొక్క స్తంభపు పొడవులో ఒకే పొడవులో రెండు ఇచ్చినాం నైన్టీన్ సెవెంటీలో. సో దాంట్లో ఏమైంది మనకి ఇక్కడ ఎల్లో తక్కువ ఉంది, రెడ్ మార్క్ ఏమో ఎక్కువ ఉంది. అంటే పబ్లిక్ కంపెనీలు ఎక్కువ ఉన్నాయి, మరి ప్రైవేట్ కంపెనీలు తక్కువ ఉన్నాయి, రెండు కలిపి టూ హండ్రెడ్. సో అంటే ఏంది మొత్తం డెబ్బై. అట్లా డెబ్బై ఒకటిలో ఎంత అయింది, డెబ్బై రెండులో ఎంత అయింది, డెబ్బై మూడులో. సో కాబట్టి ఆ ఎల్లోదేమో ప్రైవేటు రంగానికి సూచిస్తుంది, ప్రైవేటు ప్రైవేటు కంపెనీల రిజిస్ట్రేషన్ సంబంధించి. రెడ్ ఏమో పబ్లిక్ కంపెనీల రిజిస్ట్రేషన్ గురించి సూచిస్తుంది. అంటే ఇప్పుడు ఏం చేస్తాం మనం, ఈ ప్రైవేట్ని పబ్లిక్ని ఒకే బార్ చిత్రంలో ఒకే స్తంభంలో చూపించడం జరిగిందనమాట. సో ఇట్లా చేస్తే దాన్ని మనము దాన్ని అంశాల బారుపటము లేదా ఉపవిభాజిత బారుపటాలు అంటారనమాట. అంటే ఒకే స్తంభంలో మనం ఏదైతే తీసుకున్న దత్తాంశాలని వాటిని వివిధ భాగాలు విడగొట్టి వాటికి అవగాహన చేసుకోవడం వివిధ రంగుల్ని చూపించడం జరుగుతుంది. సో దాన్ని బట్టి మనకి అక్కడ అర్థమవుతుంది. సో ఇప్పుడు మనకి ప్రతిసారి కూడా ఏది ఎక్కువ ఉందంటే పబ్లిక్ రంగం వాటానే ఎక్కువ ఉంది ప్రైవేట్ కంటే. చూడండి అక్కడ వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అంటే ఆ యొక్క సింబల్స్ అట్లా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది ఒక అంశం. ఇంకా దీని తర్వాత బహుళ బార్పటాలు. ఏంటి బహుళ బార్పటాలు అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ చంక చలాంకాల మధ్య అంతర్ సంబంధం ఉన్న దత్తాంశాన్ని ఒకే పటంలో చూపడానికి బహుళ బార్పటాలను వాడతారు. ఇందులో ఒక బార్ పక్కనే మరొక బారును వాడటం జరుగుతుంది. అంటే ఇక్కడ బహుళ బార్ అంటే ఇందాక ఉప విభాజిత అంటే ఏం చెప్పినాం, ఒకే బార్ చిత్రంలో రకరకాలు చూపించను. ఇక్కడ బహుళ బార్ పటాలు అంటే ఏం చెప్తున్నాం మనం ఇక్కడ అంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ చలాంకాల మధ్య ఉన్న సంబంధాన్ని మరి ఆ యొక్క దత్తాంశాన్ని ఒకే పటంలో చూపించడానికి ఈ యొక్క బహుళ బారు పటాలు వాడతారు. అవి రెండు ఉండొచ్చు, మూడుకి సంబంధించి ఉండొచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక కాలేజీలో విదేశీ భాషలు చదువుతున్న విద్యార్థుల యొక్క పట్టిక ఇచ్చిన వాడు మనం కింద, అంటే జర్మనీ భాష, ఫ్రెంచ్ భాష. ఫ్రెంచ్ భాషకేమో బ్లూ కలర్ ఇచ్చినాం, జర్మనీ భాషకేమో గ్రీన్ కలర్ ఇచ్చినాం. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం ఇక్కడ మనం అంటే నైన్టీన్ సిక్స్టీ పట్టిక చూస్తే మనం పంతొమ్మిది వందల అరవైలో ఫ్రెంచ్ని భాష నేర్చుకున్న పదిహేను మంది, జర్మనీ భాష నేర్చుకున్న ఎనిమిది మంది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బైలో మరి ఫ్రెంచ్ భాష పదిహేడు మంది, జర్మనీ భాష ఏడు. ఇట్లా మనం ఏ సంవత్సరంలో ఎంతమంది భాష చదువుతున్నారు అనేది ఇచ్చాను. సో ఇక్కడ ఏం చేస్తున్నాం, టేబుల్స్ మన యొక్క డయాగ్రామ్ చిత్రంలో ఎక్స్ అక్షం మీద సంవత్సరాలు తీసుకున్నాం, వై అక్షం మీద విదేశీ భాషలు చదువుతున్న విద్యార్థుల సంఖ్య తీసుకున్నాం. సో అంటే ఇక్కడ పంతొమ్మిది వందల అరవైలో మరి ఫ్రెంచ్ మాట్లాడేవాళ్ళు పదిహేను మంది, జర్మన్ మాట్లాడేవాళ్ళు ఎనిమిది మంది. అంటే పదిహేను ఎక్కువ కాబట్టి ఆ బ్లూ కలరు ఫ్రెంచ్ అక్కడ సూచికలు ఇచ్చినాం, ఫ్రెంచ్లో బ్లూ కలర్ బాక్స్ ఇచ్చినాం, జర్మనీకి మనం గ్రీన్ బాక్స్ ఇచ్చినాం. సో కాబట్టి బ్లూ కలర్ అంతా కూడా దేన్ని సూచిస్తుంది, ఫ్రెంచ్ భాషకు సంబంధించిన సమాచారం సూచిస్తుంది. అదేవిధంగా గ్రీన్ బాక్స్ అంతా ఏం సూచిస్తుంది, గ్రీన్ బార్ అంతా జర్మనీకి సంబంధించిన సమాచారం సూచిస్తుంది. అంటే ఇప్పుడు ప్రతి సంవత్సరంలో అరవై నుంచి డెబ్బై చూసుకున్నట్టయితే ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఏముంది అంటే ఫ్రెంచ్ భాష కంటే జర్మనీ భాష నేర్చుకునే వాళ్ళు ఎట్లున్నారు, తక్కువ ఉన్నారు. ఎక్కడ ఎనభై వరకు. కానీ నైన్టీన్ నైంటీలో చూడండి ఏది ఎక్కువ ఉంది అంటే గ్రీన్ ఎక్కువ ఉంది. అంటే గ్రీన్ దేని సూచిస్తుంది, జర్మనీ. అంటే నైన్టీన్ నైంటీలో మాత్రము ఫ్రెంచ్ భాష కంటే జర్మనీ భాష నేర్చుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంటే ఇది ఇది ఒక గణాంక శాస్త్రం యొక్క పరిజ్ఞానం లేకపోయినా ఆ పిక్చర్స్ చూడంగానే ఓహో నైన్టీన్ సిక్స్టీలో ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు ప్రతి సంవత్సరము, నైన్టీన్ నైంటీలో మాత్రము మరి ఫ్రెంచ్ కంటే జర్మనీ భాష నేర్చుకునే విద్యార్థుల సంఖ్య ఎక్కువ ఉంది అనేది ఈజీగా అర్థమైపోతుంది అనమాట. సో దీనికి ప్రత్యేకంగా లెక్కలు మనకి పెద్ద పెద్ద సూత్రాలు అవసరం లేకుండా అవగాహన అయ్యే అవకాశం ఉంటుందన్నమాట చిత్రపటాల ద్వారా. ఇట్లా ఒక అంశం కంటే ఎక్కువ అంశాల మధ్య అంతర్ సంబంధం గురించి పరిశీలించడానికి మనం బహుళ బారుపటాలు అంటారు. ఇందులో రెండు మూడు అంశాలు కూడా చూపించే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇదొకటి. ఇంకా ఏకపరిమాణ చిత్రాల్లో లాస్ట్ వన్ శాతపు బారుపటాలు. ఏంటంటే శాతం రోలు చూపిస్తే ఇక్కడ దత్తాంశంలోని సాపేక్ష మార్పులను సులభంగా గమనించడానికి ఈ యొక్క శాతపు బారుపటాలను ఉపయోగించడం జరుగుతుంది. అంటే ఈ యొక్క బారు పొడవును వంద యూనిట్లుగా విభజిస్తాం మనం. ఒక బారు పొడవు ఎంత, హండ్రెడ్ యూనిట్స్గా. ప్రతి బార్ను వాటి యొక్క అంశాల శాతాలను బట్టి విభజించడం అనేది జరుగుతుందన్నమాట. ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమి ఇచ్చిన మనం ఇక్కడ ఒక స్కూల్కి తీసుకున్నాం, ఒక విద్యార్థులను తీసుకున్నాం. మరి బడికి వెళుతున్న విద్యార్థులు బాలబాలికలు, బడి మానేసిన బాలబాలికలను మనం తీసుకున్నాం. తీసుకొని చూపించను. ఏంటి ఇక్కడ ఇక్కడ మనం పట్టికలో మరి బడిలో చదువుతున్న విద్యార్థులు బాలురు తొంభై మంది, బాలికలు యాభై ఐదు మంది. అదేవిధంగా బడిలో లేనివారు బాలురు పది, బాలికలు నలభై ఐదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బాలురు తీసుకుందాం. బాలురు ఎంతమంది చదువుతున్నారు బడిలో? తొంభై. బడిలో లేని ఎంతమంది? పది. అంటే మొత్తం వంద శాతాన్ని చూసినాం మనం. సో మొత్తం వంద. కాబట్టి మన ఇక్కడ చూడండి, ఫస్ట్ ఈ రేఖా చిత్రంలో బడిలో లేని వారినేమో మనం ఎల్లో కలర్తో చూపించిన సూచిక, బడిలో చదువుతున్న వారినేమో గ్రీన్ కలర్తో చూపించడం జరిగిందన్నమాట సూచికలో. కాబట్టి ఇప్పుడు ఈ బాలురు చూడండి, ఇక్కడ తొంభై మంది ఏమో బడిలో చదివే పిల్లల్ని చూపించాను, పది మంది ఏమో బడిలో లేనివారు, అంటే తొంభై శాతం, అంటే వంద లెక్క తీసుకున్నాం కాబట్టి తొంభై శాతం ఏమో స్కూల్కి వెళ్తున్న విద్యార్థులు బాలురు, పది శాతం బడి మానేసిన విద్యార్థులుగా చూపించడం జరిగింది. సో దాన్ని చూడడం అనేది మనకి శాతంలో చూపించిన ఆ యొక్క బార్ని బాలురు యొక్క స్థానంలో డయాగ్రామ్లో చిత్రంలో. అదేవిధంగా బాలికల్లో చూసుకున్నాం, బాలికల్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎంతమంది? యాభై ఐదు మంది. స్కూల్కి వెళ్ళలేని అంటే బడికి పోలేని వెళ్ళే విద్యార్థులు ఎంతమంది? నలభై ఎనిమిది మంది, నలభై ఐదు మంది. సో అక్కడ చూపించను. అంటే దీన్ని బట్టి ఇక్కడ ఈ యొక్క పిక్చర్ చూడడంలో ఏమవుతుంది మనకి, బాలురు బాలికల్లో ఎవరు ఎక్కువ మంది బడికి పోకుండా ఉన్నారు అనేది చూడండి. ఈ పిక్చర్ చూడండి, అంటే బాలికల్లో విద్యా శాతం తక్కువ ఉంది, అంటే బాలికల్లో బడికి పోలేని విద్యార్థులు, బాలిక విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారనేది ఈ పిక్చర్ చూడడం మనకు అర్థమైపోయింది. బాలురేమో పది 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 శాతం మంది బా బడికి పోకపోతే బాలికల్లో నలభై ఐదు శాతం మంది పోవట్లేదు అనమాట. అంటే ఎక్కువ మంది విద్యార్థులు బాలికలు పాఠశాలకి వెళ్ళట్లేదు అనేది మధ్యలో బంద్ చేయడం అనేది జరుగుతుంది అనేది ఇక్కడ తెలియజేస్తుంది ఈ చిత్రము. ఇట్లా మనం అంటే ఒకే బార్లో వారి యొక్క శాతాన్ని బట్టి పరిశీలిస్తున్నాం ఇక్కడ మనం. సో ఇట్లా ప్రతి బారును అంశాల శాతాన్ని బట్టి విభజించి దాని యొక్క దత్తాంశాన్ని వివరిస్తే దాన్ని శాతపు బారు పటాలు అని చెప్పేసి మనం చెప్పుకోవటం జరుగుతుంది అన్నమాట. ఇట్లా మనకి ఇవి ఏకపరిమాణ చిత్రాలు అనేది చెప్పుకుంటాం అనమాట. సో ఈ నాలుగు కూడా మనకి ఏకపరిమాణ చిత్రాల కిందకి వస్తాయి అన్నమాట. సాధారణ బారుపటము, ఉపవిభాజిత బారుపటము, బహుళ బారుపటాలు, శాతపు బారుపటం, ఇవన్నీ కూడా ఏకపరిమాణ చిత్రపటాలుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇట్లా మనకి అంటే చిత్రపటాలు అనేది అవగాహన చేసుకోవడానికి, దాన్ని వివరించడానికి కూడా తేలిగ్గా ఉండే అవకాశం ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మనం ద్విపరిమాణ చిత్రాలు అంటే అనేది మనం తెలుసుకున్నాం నెక్స్ట్ క్లాస్లో. Okay, thank you.